అయిపోయినాక మందలతో వెళ్ళే వాళ్ళకు కూడా చెప్తుండంట. ఏమని చెప్తుండ అక్కడ? దేవునికి మహిమ కలుగును గాక, మీరు ఇవన్నీ కానుకలు తీసుకుపోయి నా ఒక అన్నకి ఇవ్వండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇచ్చి ఆయన ఏం చేసిండంట? నిలబడిపోయిండంట. చెప్పండి, నేను దేవుడికి ఒంటరిగా కావాలి, గుంపులో పట్టుకోను, గుంపులో అస్సలు పట్టుకోను. పర్సనల్ టైం, పర్సనల్ రిలేషన్ దేవుడితో మనకు ఉండాలి అంతే. మనము ఇప్పుడు మనం భార్య భర్తలు అన్నప్పుడు ఏం చేస్తాం? అందరి ముందర మాట్లాడం. మనం ఏం చేస్తాం? దగ్గర మాట్లాడదాం రా అంటాం కదా. అందరు ఉంటే ఏమంటాం? పక్కకు రా, ఆడ పోయి మాట్లాడు. అట్లా మన రిలేషన్ మన దేవుడితో ఉండాలి. మనకు ఎనీ టైం ఎప్పుడైనా కూడా మనకు ఆ ప్రజెన్స్ కావాలి. ఆయనతో మనము కలుసుకునే సమయం సిద్ధపాటు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం భార్య భర్త నెలకోసారి మాట్లాడుకుంటామంటే కుదురుతుందా? కుదరదు అసలు కదా. ఎప్పుడు మాట్లాడుకోవాలి? ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా, తిన్నా, ఉన్నా, పన్నా, లేచినా, కూర్చున్నా ఏమనాలి? మాట్లాడుకుంటూనే ఉండాలి. మరి మనకు వధువులుగా భూమి మీద సిద్ధపరిచిన పరలోకపు మన వరుడు కొరకు మనం మాట్లాడాలా వద్దా? చాలా మాట్లాడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరు కావాలంటే ఆయనకి ఒంటరిగా దొరకాలంట. భార్య భర్తలు ఒంటరిగా టైం కోసం వెయిట్ చేస్తారా? వెయిట్ చేయరా? వెయిట్ చేస్తారు. మాట్లాడుకోవాలి వాళ్ళు కంపల్సరీ. మాట్లాడుకున్న కుటుంబాలు విడిపో, మాట్లాడుకున్న కుటుంబాలలో సమాధానం ఉంటుంది. భార్య భర్తలు మాట్లాడుకున్న నెలకో ఏడాదికో ఆరు నెలలకో మాట్లాడితే ఏమవుతుంది? చాలా ఇబ్బందులు వస్తాయి కదా. అట్లా ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు. దూర ప్రాంతాలలో ఉన్నా కూడా మాట్లాడుకుంటారు. ఫోన్ ఫెసిలిటీ ఇచ్చారు కదా దేవుడు. అయితే దేవునికి మనం ఒంటరిగా దొరకాలంట. ఏమంటుండ ఆయన? ఇరవై రెండో వచనం చూద్దాం. ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసులు, ఎంతమంది అయిపోయినరు? నలుగురు. తన పదకొండు మంది పిల్లలు తీసుకొని యబ్బోకు రేవు దగ్గర ఎవరు చేసిండంట? దాటేసిండు. దేవుడికి మహిమ. ఎంతమంది అయినరు? లెక్క పెట్టండి ఒకసారి. వెరీ గుడ్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది అయిపోయినరు? పది. ఒక్కడు వచ్చిండంట, పదిహేను మందిని తయారు చేసుకుండు. యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. దేవుడికి మహిమ కలుగును గాక. నాకు ఇంకేమొద్దు, నేను ఆయన పాదాలు పట్టుకొని కూర్చుంటా, నాకు ఇంకా అసలు ఏ దాంట్లో ఇంట్రెస్ట్ లేదు. ఏం చేసిండంట? మందలు మందలు గొడ్లు, మనుషులు, దాసులు, దాసీలు, భార్యలు, పిల్లల్ని కూడా పంపిండంట. ఏమొచ్చింది ఇప్పుడు? యాకోబు ఒక్కడు మిగిలిపోయిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏమైపోయిందంట? దేవుడు ఈ టైం కోసం వెయిట్ చేసిండంట. ఒకవేళ యాకోబు పోయిన తర్వాత ఒక సంవత్సరానికో ఆరు నెలలకో దేవా నేను నీ దగ్గర కూర్చుంటాను ఒక్కటి దొరికినుంటే ఎప్పుడు పని అయిపోయేది. కానీ ఒక్కటి దొరకలేదట. దేవునికి స్తోత్రం. ఇరవై సంవత్సరాలు పట్టింది యాకోబు దేవుడికి దొరకడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై సంవత్సరాలు పట్టిందంట. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అతడు అతన్ని గెలవకుండా చూచి తొడగోటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఏంటంట, గొడ్లున్నాయి, గొర్రెలున్నాయి, పిల్లలున్నారు, ఎడ్లున్నాయి, భార్యలున్నారు, దాసులున్నారు, దాసులున్నారు. పోయి పోయి అన్న కూడా కలిసిండు. దేవునికి స్తోత్రం కదా. అన్న ఏమైపోయిండు? అన్న కూడా బంధురికం కలిసిపోయింది. కానీ యాకోబు అడుగుతుండు దేవుణ్ణి, ఏమంటుండు? నన్ను నిజమైన శరీరపరమైన ఆశీర్వాదము నాకు వద్దు, ఆత్మీయంగా నన్ను ఆశీర్వదించు, అప్పటిదాకా నేను నిన్ను